నా పేరు PRASAD REDDY, నేను ఇన్సెక్టిసైడ్స్ ఇండియా లిమిటెడ్ సిద్దిపేట ఏరియాలో వర్క్ చేస్తున్నాను. అయితే మనం ఇక్కడ చిన్నకోడూరు మండల్, సిద్దిపేట జిల్లా, చౌడారం గ్రామం దగ్గర మనము SHINWA ప్లస్ హెర్క్యులస్ ఈ మందు వాడడం జరిగింది కాటన్ లో. అయితే వాడక ముందు ఏ విధంగా ఉంది, వాడిన తర్వాత ఏ విధంగా ఉన్నది ఒకసారి రైతు మాటల్లో తెలుసుకుందాము. నమస్తే అన్న, మీకు SHINWA ప్లస్ ఇది హెర్క్యులస్ డెమో వాడారు కదా, వాడిన తర్వాత ఎట్లున్నది, వాడక ముందు ఎట్లున్నది, అంటే మీకు ముడత గానీ లేకపోతే ఎగురు గానీ ఏ విధంగా సాఫ్ అయిందని?
సరే. వాడినాక మంచిగానే ఇప్పుడు ఈ మందు కొట్టినా కాంచె మంచిగానే ఎగురు వచ్చింది, మంచిగానే సాపుగా ఉన్నది. ఇదే మందు మళ్ళీ కొట్టాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అయితే ఇది వాడక ముందుకు ఏ విధంగా ముడత అంటే ముడత అనేది ఎక్కువ ఉన్నదా?
వాడక ముందు ముడత ముడత ఎక్కువ ముడత వచ్చింది, దోమ కూడా జర ఎక్కువ ఆల్ట్ అయింది. ఇప్పుడు జర తగ్గి
ఈ వాడిన తర్వాత ఈ చిగురు అనేది లాగా వస్తుంది. ఇవి ఇది మనం కొట్టి వారం రోజులు అవుతుంది, వారానికి ఈ రకంగా ఉంది, ఇంకొక వారానికి ఇంకొంచెం హైట్ అవుతుంది.
చిగురు అనేది బత్తగా వచ్చింది.
మనకు గ్రోతింగ్ కూడా బాగుంటది, త్రిప్స్ పోతుంది, తెల్లదోమ పచ్చదోమ పేను బంక మసిపేను పోతుంది, పురుగు కూడా కంప్లీట్ గా పోతుంది.
పోయింది, ఇప్పటికి కూడా కొంచెం పోయింది. పొద్దునే మంచిగా చేను
కొట్టండి కొట్టింది ఏమైనా డిఫరెన్స్ మీకు ఏమన్నా?
డిఫరెంట్ అయింది, కంప్లీట్గా పచ్చగా వస్తుంది చేను కూడా, దోమ కూడా గుంజింది, మంచిగానే ఉంటుంది.
కంప్లీట్ గా కంప్లీట్ గా దోమ కూడా కంప్లీట్ గా పోయింది. ఇది మినిమం గా ముప్పై రోజులు పక్కా రిజల్ట్ ఉంటుంది అన్న. వాడుకోండి, మీ పొలంలో కూడా వాడుకోండి, ఇతర రైతులు కూడా చెప్పండి, మంచి రిజల్ట్ ఉంటుంది.
సరే, మంచిగానే ఉంటుంది. ఇది మందు వాడవలసిందే. మంచిగానే పత్తలు అయితే మంచిగా ఎగురంగా వస్తుంది, మంచిగా పెరుగు వాళ్ళతో కూడా చూపెడుతుంది.
మీరు ఇంతకుముందు కంటే ఈ SHINWA అనేది మీరు ఈ ఏరియాలో మిర్చిలో వాడారు బాగా. ఇప్పుడు మళ్ళీ మిర్చిలో కూడా ఇది వాడుకోండి, మీకు పురుగు కంట్రోల్ అవుతుంది, త్రిప్స్ కంట్రోల్ అవుతుంది, మెయిన్గా గ్రోత్ వస్తుంది, ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది. ఫ్లవరింగ్ అనేది బీభత్సంగా ఉంటుంది మీకు.
మిర్చి కూడా ఇవాళ వాడింది ఇదే మందు, మిర్చిలకు కూడా వాడుతారు. దాన్ని కూడా ఇక దోమ అది కంట్రోల్ చేస్తుంది, ముడతను కూడా కంట్రోల్ చేస్తుంది.
ఓకే.
ఇది కూడా మంచిగా ఉంది.
ఓకే.